ఈరోజు కానపల్లె గ్రామంలో అంటే మా సొంతూరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ ఎమ్మెల్యే ప్రచార నిమిత్తమై రావడం జరిగింది అక్కడ ఆయన మాట్లాడిన మాట్లాడరు ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాటలు ఒకవేళ సత్యారాహచంద్రుడిని ఇన్నాం ఆయన ఉంటే కనుక ఈ మాటలనే ఉరేసుకుంటున్నామో అంత అబద్ధాలను అతికినట్టుగా చెప్తున్నాడు కానపల్లె ప్రజలు నన్ను ఒంటరిని చేసినారంట నేను వాళ్ళను బెదిరించినానంట ఇంకా ఏమేమో చేసినానని చెప్తాడు కానపల్లె ప్రజలు మా చుట్టాలు ఉన్నారు మా వాళ్ళందరూ ఉన్నారు నన్ను నా కుటుంబాన్ని ఎంత అభిమానిస్తారు ఎంత గౌరవిస్తారో ఎంత ఆప్యాయతగా నన్ను పలకరిస్తారో అది నీకేం తెలుసు మా గ్రామ ప్రజలు నన్ను ఎంతగా చూసుకుంటారు అంటే వాళ్ళు ఆ ప్రజలకు అందరికీ తెలుసు నువ్వు అన్నావు నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి ఐదు ఆరు రోజుల నుండి కానపల్లె గ్రామానికి పోవాలని నీ నోట నుంచే ఫోన్లు చేసి అందరిని రావాలా ఒక మనిషిని ముప్పై మందిని తేవాలా ఇరవై ఐదు మందిని తేవాలా అని హుకుం జారీ చేసినావు హుకుం జారీ చేసి నీకు మరి రైటో లెఫ్టో అతను శేఖర్ యాదవ్ శేఖర్ యాదవ్ కూడా ఏమన్నాడంటే మీరంతా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లె గ్రామానికి వెళ్తున్నాం ప్రతి ఒక్కరూ గ్రామానికి చెప్పి అన్నా నువ్వు అట్లా చేసి నేనేదో బెదిరించిన చెప్పి అంటావు నువ్వు ఎంత మటుకు సబబు అది కాదు అలాగే జగన్ జగన్ సార్ మా రెండు వేల అందరం జగన్ సార్ను చూసే ఉన్నాయి మేము పార్టీలో నిన్ను చూసి కాదు జగన్ సార్ను చూసే నువ్వు చేసేటటువంటి పనులకు మేము తట్టుకోలేకనే మిమ్మల్ని చేస్తున్నటువంటి అరాచకాలు తట్టుకోలేకనే మేము బయటకు వచ్చింది వచ్చింది ఈ రోజు జగన్ సార్ కు ఓటే అంటానవే కానీ నేను ఐదు సంవత్సరాల నుండి ఎమ్మెల్యేగా ఉండా ఈ కానపల్లె గ్రామానికి నేను పలా పని చేసినా అని చెప్పుకోలేకున్నావు జగన్ సార్ ఓటేయండి జగన్ సార్ ఓటేయండి అని చెప్తాను అడుగుతాను ప్రజలను ఎంత మటుకు సబబు నువ్వు ఎమ్మెల్యేగా ఐదు సంవత్సరాలు అయింది కానపల్లె గ్రామానికి ఐదు లక్షలు ఏమైనా పని చేసినావా నువ్వు చెప్పు ఐదు లక్షలు పని ఏమైనా చేసినావా నువ్వు మళ్ళా ఏదో చెప్తున్నా నేను ఎమ్మెల్యే అయితే మళ్ళా ఐదు ఒక సంవత్సరానికి బృందావనం చేస్తానని కానపల్లి గ్రామంలో ఎద్దుల పండ్లు పందాలు పెడితే యాభై వేలు ఇస్తానని ఐదు రూపాయలు ఇల్ల ఆంజనేయ స్వామి దేవలము కటాంజనం కట్టిస్తానని అర్థ రూపాయి కూడా ఇవ్వలేదు అక్కడ ఉన్నటువంటి మోరీ యాదవ కాలనీలో మోరీ చానా ఇబ్బందులు పడుతున్నారు అది నేను కట్టిస్తానని చెప్పి అన్నావు కట్టిలా కిరణ్ అన్న వచ్చి ఒకటి ప్రచార నిమిత్తం పోయినసారి ఎలక్షన్లలో కిరాణాన్న వచ్చి ఈ ఊరికి గవర్నమెంట్ వస్తానే ఫస్ట్ ఫస్ట్ మా ఊర్లో ఎను పశువులు ఎక్కువ ఉన్నాయి ఈ ఊరికి ఖచ్చితంగా నేను దగ్గరుండి పశువుల హాస్పిటల్ కట్టిస్తానని చెప్పి అన్నావు ఏది ఏది చేయలే నేను సర్పంచ్ అయిన మూడు మూడు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాల నుండి ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావు నేను గెలిచిన గెలిచిన ఆరు నెలల నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నావు నేనై తట్టుకోకుండా అయినా కూడా మా ఊర్లో సచివాలయాలు హెల్త్ క్లినిక్ రైతు భరోసా స్థలం కొని కట్టిస్తా మోరీ దాదాపు వంద సంవత్సరాలు పనిచేసేటటువంటి మోరిని కట్టించా కాలువలు కట్టించిన రోడ్లు వేసినా నన్ను ఇది అంటావు కోటి రూపాయలు వర్క్ తెచ్చి కాలువ కాలోపణ చేయాల్సిందే దాన్ని ఆపించినావు నువ్వు చేస్తూ పని అన్ని నేనేదో చేయలేదు నన్ను ఒంటరి వాడిని చేస్తామని చెప్పి అంటావు నన్ను ఒంటరి వాడిని నా ప్రజలు నా గ్రామ ప్రజలు నాకు తెలియదా నన్ను ఎట్టా హక్కును చేర్చుకునేది నీ రాజకీయ కోసం నువ్వు ఏదో అడుగు ఓట్లు పెయిడ్ ఆర్టిస్టులు పెయిడ్ ఆర్టిస్టులు అన్నావు నువ్వు హుకుం జారీ చేసినావు ఒక్కొక్క మనిషి ముప్పై మందిని రావాలా ఇరవై మందిని తేవాలని నువ్వు ఎమ్మెల్యే స్థాయి కదా ఇదేనా నీకు కుడి భుజమో ఎడవ భుజమో ఎన్నుకోటుదారుడో అర్థం కాలే శేఖర్ యాదవ్ సోమవారపల్లి నుంచి రేపటి దినం మేము కానపల్లికి పోతున్నాం ప్రతి ఒక్కరు రావాలా అని చెప్పి ఇదో నోట్ గుడిగా ఇచ్చాడు ఇట్లా మీరందరూ ఊర్లో నుంచి అందరిని పిలుచుకొని వచ్చి కానపల్లె గ్రామానికి వచ్చి వచ్చారు మా వాళ్ళు మా నా మీద ఉన్నటువంటి అభిమానం ఉండే వాళ్ళే వచ్చినారు కొందరు ఒకరో ఇద్దరు ఉంటారు వాళ్ళందరినీ ఊరు అది ఊరన్నాక ఆపోజిషన్ ఉంటారు అభిమానులు ఉంటారు అందరినీ ఒకటే ఘాటికి కట్టేసాను నన్ను అందరూ వెళ్ళేసినట్టు నువ్వు మాట్లాడుతావు ఇది సబబు కాదు ఎప్పుడైనా కానీ నువ్వు ఈ ఊరిని బృందావనం చేస్తా అంటున్నావు ఏం బృందావనం చేశావు ఇప్పుడు ఐదేళ్ళ ముంటే ఐదు లక్షల రూపాయలు పని కొడుక చేయలే ప్రకాశ్ నగర్లో నేను మూడున్నర కోటి పెట్టి బృందావనం చేస్తా అన్నావు అక్కడ ఏది అక్కడ వేరే పను అయితే పనులైతేనేమి ఎంపీ గ్రాంట్ నిధులు అయితేనేమి ఇంకొక నిధులు అయితే ఆ పనులు చేసుకుని చేసేవకుంటాం ఇంకా పోయిన ఎలక్షన్లలో వివేకానంద కాలనీని దత్తతకు తీసుకుంటా ఈ కాలనీలో నేను ఈ సంసారం ఉంటా ఇక్కడే ఉంటానని చెప్పి అన్నావు ఏది ఎన్ని మాటలు ఎన్ని చెప్తావు మీరు అబద్ధాలు చెప్తా నన్ను అబద్ధాలు అంటూ ఏదో నేను మా ఊరిలో నేను బెదిరిస్తానట్టు చెప్తాను ఏది ఇది ఎంత రేపు తెలుస్తుంది పదమూడవ తారీఖు ఎవరు ఎవరు మనిషి ఎవరి కథ ఎవరికి ఉన్నాయి ఏం కథ అనేది తెలుస్తుంది నిన్ను ఖచ్చితంగా ఇంటికి పంపించడానికి ప్రజలు అందరూ సిద్ధంగానే ఉన్నారు ఏదో కళ్ళబుల్లి మాటలు చెప్పి ఇది చెప్పాలా ప్రజల దగ్గర మమ్మల్ని బ్లేమ్ చేయాలంటే కుదరదు అది దానికి గుడుక మేము ఇక్కడ ఉన్నటువంటి వారందరం అందరం గుడక కలిసిగట్టుగా నువ్వు చేసే మమ్మల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు తట్టుకోలేకనే అందరం వచ్చాం ఒకరంటే ఏదో పార్టీకి ఏదో స్వలాభం కోసం వచ్చినా లేనుకుంటాం మేమందరం స్వలాభం కోసం వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అందరము అభిమానస్సులమే కానీ ఇక్కడ మీరు చేస్తున్నటువంటి పనులకే మేము తట్టుకోలేక మమ్మల్ని పెడుతున్నటువంటి ఇబ్బందులకు బలాయించలేక వచ్చేసినటువంటి వాళ్ళమే వచ్చినా కూడా మేము ఏది ఆశించుకోకుండా మేము ఖచ్చితంగా మంచి ఓట్లతో మంచి మెజారిటీతో మేము ఇక్కడ ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని చెప్పి వరదరాజు రెడ్డిని మేము కంకణం కట్టుకొని ఉన్నాము నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా ప్రజలు నమ్మరు చెప్పి చెప్పి ఎక్సెస్ అయినాయి కావున మీడియా మిత్రులకు మరోసారి ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాను చెప్పేది ఏదో ఎలక్షన్లకు మంచి మాటలు చెప్పి ఒకరి మీద పూర్తి బ్లైమ్ చేయకోకుండా మేమేంది నువ్వు అన్నావు జగన్ వైఎస్ కాంగ్రెస్ పార్టీ నుంచి నువ్వు గెలిచినావు కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినావని చెప్పి నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు తీసుకున్నా నువ్వు నాకు పెట్టిన వాళ్ళు కూడా నాకు పంచాయతీలో పోటీ పెట్టిన వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే కదా ఎంవి రామ్నాడు వాళ్ళు అంతెందుకు నిన్న వార్డు లో నువ్వు ఏ పార్టీకి నువ్వు ఏ పార్టీ అని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే మళ్ళా పెట్టి ఓడిచినానా లేదా అది ఓన్ కెపాసిటీ జగన్ సార్ ఆశీస్సులు తీసుకున్న అప్పుడు చెప్పినా నేను ఎప్పుడు చెప్తాను అప్పుడు జగన్ సార్ ఆశీస్సులే తీసుకున్నా నువ్వు నువ్వు వైఎస్ఆర్సీపీ కదా ఎమ్మెల్యే కదా నువ్వే కదా పోటీ చేసి మొత్తం సరంగా మన అంతా దింపినా మత్స్యకాలిలో ఏం చేసుకున్నాను ఏం చేసుకోలేవు అంతా మా మీద బ్లెయిమ్ చేయాలంటే కుదరదు అవునా ఇకనైనా కూడా మంచిగా ఎవరు ఏంది ఎవరు ఏ కెపాసిటీ బట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటే సెలవు